Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ప్రైవేట్ స్కూల్స్లోని ఉచిత విద్య ఇరవై ఐదు శాతం ఫ్రీగా Seats ప్రతి స్కూల్లో విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఇవ్వాలని చెప్పి మనకైతే జీవో అయితే ఉందండి. దాని గురించి అయితే మనం ఆల్రెడీ వీడియోస్ చేసుకున్నాం. అయితే ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖుని ఈ రోజు మనకి సైట్ ఓపెన్ అవ్వాల్సిందన్నమాట అండి. యథావిధిగా ఎలా అయితే మనకి సైట్ ఓపెన్ చేస్తామని చెప్పారో అదే విధంగా సైట్ అయితే ఓపెన్ చేశారన్నమాట అండి. ఈ site C S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు అన్నమాట. గూగుల్లో టైప్ చేసి ఈ పైన ఇచ్చింది. కావాలంటే డిస్క్రిప్షన్లో ఈ లింక్ కూడా ఇస్తానండి. దీనికైతే కనుక సైట్ మనకి ఇచ్చారన్నమాట అండి. ఆ సైట్ ఇచ్చారు కానీ ఆ సైట్లోని మనకి లాగిన్ అనేది కానీ రిజిస్ట్రేషన్ అనేది కానీ ఇవ్వలేదు అన్నమాట అండి. ఓన్లీ నోటిఫికేషన్ గురించి మాత్రం చెప్పి ఉంచేశారన్నమాట అండి. నోటిఫికేషన్ ఒకటే కనిపిస్తుంది అన్నమాట. సో ఉదయం నుంచి రాత్రి వరకు కూడా చూశాను, చాలామంది పేరెంట్స్ ఈ స్కూల్స్ కోసం ఎంతో ఎదురు చూస్తున్నారన్నమాట. ఎందుకంటే వాళ్ళు నివాసం ఉంటున్న ఒక కిలోమీటర్ లోపల పది స్కూల్స్ వరకు కూడా తమ పిల్లల్ని వాళ్ళకి నచ్చిన స్కూల్లోని ఫ్రీగా చదివించుకోవచ్చు అన్నమాట అండి. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా ఇంత మంచి అవకాశాన్ని ఎవరు వదులుకుంటారని అందుకే పేరెంట్స్ అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు అని మనకి గవర్నమెంట్ వెబ్సైట్లో కూడా జీవోలో ఉన్న ప్రకారమే అక్కడ నోటిఫికేషన్లో కూడా ఉంది మాట అండి. కానీ కానీ ఈ రోజైతే కనుక ఓపెన్ కాలేదు. నేను ఇప్పుడు వరకు కూడా మీ సేవలో ఉన్నాను అనమాట అండి. మీ సేవలో ఉండి చూశాను. ఇప్పుడు లాస్ట్ వచ్చేసేటప్పుడు కూడా చూశాను, కానీ ఇంకా లాగిన్ ఐడి ఇవ్వలేదు. ఈ మధ్యనైతే కనుక లోన్స్ గురించి కానీ వాటి గురించి కానీ అలాగే అవుతుందండి. అనౌన్స్మెంట్ చేసిన తర్వాత రోజైతే కనుక మనకి ఎనేబుల్లోకి వస్తుందన్నమాట. సో అందుకే ఇది కూడా మేబీ రేపు వస్తుందేమో అన్న నేను అనుకుంటున్నాను, రేపు వస్తుందేమో అని. ఒకవేళ రేపు కానీ ఓపెన్ అయితే మళ్ళీ మీ అందరికీ వీడియో పెడతానండి. ఇది చాలామంది తల్లిదండ్రులకి అంటే దూరభారాల నుంచి ఉన్నారు, అస్తమానం వచ్చి అడగలేరు కదండి, అందుకే నేను వీడియో పెడుతున్నాను అనమాట. ఈ రోజైతే ఓపెన్ అవ్వలేదండి, కానీ ఇది ఓపెన్ అయిన తర్వాత పదిహేనో తారీఖు మే పదిహేను వరకు కూడా లాస్ట్ డేట్ అయితే ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా టెన్షన్ పడకండి, ఎప్పుడు పెట్టుకున్నా సరే మన ఏరియాలో ఉన్న పది స్కూల్స్కి మనం పెట్టుకోవచ్చు. ఇది కూడా లాటరీ ప్రకారమే తీస్తారన్నమాట అండి. ఇదిగోండి, ఇది మెయిన్ వెబ్సైట్ అన్నమాట. School information management system, department of school education, government of Andhra Pradesh. ఇదిగోండి R T E twelve one C twenty five twenty six అన్నమాట. ఇది మాట అండి మన నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్లోనే మనకి ఇక్కడ లాగిన్ కానీ రిజిస్ట్రేషన్ కానీ అని ఉండాలన్నమాట అండి. కానీ ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇవన్నీ కూడా జీవోస్ ఉన్నాయన్నమాట అండి. అంటే ఇది ఏ జీవో ప్రకారం వస్తుంది, ఇది నోటిఫికేషను ఐదులో నోటిఫికేషన్ ఉందన్నమాట అండి. అంటే ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. అందులో కూడా ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు అని ఇచ్చారు, కానీ లింక్ అయితే కనుక ఇంకా రాలేదన్నమాట అండి. ఒకవేళ రేపు ఏమైనా అనౌన్స్మెంట్లోని రేపు రావచ్చేమో, రేపు వస్తే కనుక నేను మీ అందరికీ కూడా వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట అండి. సో మరి ఎవరైనా సరే ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏమేమి తెచ్చుకోవాలి అంటే కనుక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తెచ్చుకోండి, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తెచ్చుకోండి, మదరు తల్లి తండ్రి చైల్డ్ అంటే పిల్లలు, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ ఎవరిదైతే అప్లై చేయాలనుకున్నారో వాళ్ళది ఆధార్ కార్డ్స్ ముగ్గురివి తెచ్చుకోండి, రేషన్ కార్డు తెచ్చుకోండి, ఆధార్ కార్డ్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ తెచ్చుకోండి, ఓటీపీ వచ్చినా వస్తుంది, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా తెచ్చుకోండి.
ఇవన్నీ కూడా నేను
లాస్ట్ ఇయర్ అప్లై చేశానండి. ఏవైతే అప్లై చేస్తానో అది మీకు నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే నేను మళ్ళీ వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. రేపు మళ్ళీ నేను Meeseva కు వెళ్ళి చెక్ చేస్తానండి వెబ్సైటు. రేపు మధ్యాహ్నం వరకు చూసి ఓపెన్ అయితే మళ్ళీ వీడియో చేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.